హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ రెండు బెడ్షీట్స్కి అంచులు కుట్టేద్దామండి. రెండిట్లో ఏది బాగుందండి? ఏ కలర్ బాగుంది? ఇప్పుడు ఇది కుట్టేద్దాం ఫస్ట్. ఇది చూడండి, ఇది కొంచెం క్రాస్ వచ్చిందండి. ఇది కొంచెం ఇలా డాట్ పెట్టేసి మార్క్ చేసేసి దీన్ని కట్ చేసేద్దామండి. ఈ ఎక్స్ట్రా క్రాస్ని ఇలా కట్ చేసేద్దాము. ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేసేద్దామండి. ఇలా చక్కగా స్ట్రైట్గా పెట్టుకొని మడత పెట్టేసి కుట్టేద్దామండి. వంకర లేకుండా చూసుకొని కొంచెం కొంచెం మర్చుకుంటూ ఇలా కుట్టేద్దాము. ఇది అయిపోయిందండి. ఇప్పుడు అటువైపు ఇంకో అంచు ఇది కుట్టేద్దాము. దీని తర్వాత నెక్స్ట్ది అయిపోయింది, ఫినిష్. Thank you.